నమస్కారం అండి. ఈరోజు Andhra Pradesh two wheeler workers welfare association తరపున గౌరవనీయులు పెద్దలు నారా లోకేష్ గారిని మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. కలిసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి టూ వీలర్ మెకానిక్ సోదరుల బాధల్ని, కష్టాలని అన్నింటినీ మా అసోసియేషన్ తరపున వివరించడం జరిగింది. అట్లాగే గతంలో కూడా మేము దరిదాపు ఒక 4-5 సార్లు కూడా లోకేష్ గారిని కలవటం జరిగింది. అట్లాగే సంతనూతలపాడులో కూడా మేము మెకానిక్ గ్యారేజీ వర్క్షాపు ఒకటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా లోకేష్ గారు మా two wheeler workers welfare association కార్మికుల బాధ సాధకాలని తెలుసుకుంటూ, అట్లాగే యువగళంలో కూడా మా కార్మికులు ఇచ్చిన అర్జీలన్నింటినీ కూడా పరిశీలిస్తానని చెప్పి మా కష్ట నష్టాలని, అట్లాగే మాకు ఏ అయితే BS6 ట్రైనింగ్లు కానీ, మా ఉపాధి కల్పించే, అట్లాగే మాకు ఐడి కార్డ్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, అట్లాగే పెన్షన్ కానీ, అట్లాగే స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ ఏ అయితే మేము ఆ రిప్రజెంటేషన్లో పొందిపోయి అవన్నీ కూడా సార్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. గతంలో కూడా మాటిచ్చున్నారు, డెఫినెట్గా మీకు వెల్ఫేర్ సొసైటీని ఏర్పాటు చేసి మీ అన్నీ కూడా ఇచ్చేస్తాను. అట్లాగే వాళ్ళ కార్మిక శాఖ మినిస్టర్ గారు రాంప్రసాద్ గారికి కూడా చెప్తానని చెప్పి మీ అన్నీ కూడా నా మైండ్లో, నా దృష్టిలో ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు, అతి త్వరలోనే మీ సమస్యలన్నీ తీరుస్తానని చెప్పి లోకేష్ గారు చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఫీల్ అవుతా ఉన్నా. ఎందుకంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా టూ వీలర్ మెకానిక్ సోదరులు దాదాపు 10 లక్షల మంది కార్మికులు ఉన్నారు. ఆ కార్మికులందరి తరఫున కూడా మేమందరం స్టేట్ కమిటీ తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి సార్ని వినతిపత్రం కూడా అడగటం జరిగింది. ఆయన చాలా సానుకూలంగా స్పందించినందుకు లోకేష్ గారికి ధన్యవాదాలు. త్వరలోనే మా అందరి కష్టాలు తీరుతాయని చెప్పి ఆ రాష్ట్ర అసోసియేషన్ తరఫున ఆశిస్తా ఉన్నా. రాష్ట్ర అధ్యక్షుడు
అంటే ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంపై మీ అభిప్రాయం ఏంటండి అసలు?
ప్రజా దర్బార్ కార్యక్రమం అనేదండి, ఇప్పుడు ఎవరైతే ఈ నిరుపేదలు ఉంటారో, ఎవరైతే సమస్యలు ఉంటాయో వీళ్ళందరూ కూడా నిజంగా ఈ ప్రజా దర్బార్ అనేది పెట్టకపోతే ఎవరైనా లోకేష్ గారు కలవాలంటే నిజంగా సాధ్యం అవుతుందా సార్? సాధ్యం కాదు. కాబట్టి ఇవాళ ఒక ప్రజానాయకుడిగా, ఒక ముఖ్యమంత్రి తనయుడిగా, ఒక మినిస్టర్గా, అట్లాగే ఈ యువగళంలో ఏ అయితే ఈ పేదల బాధ సాధకాలు తెలుసుకుని ఉన్నారో అవన్నీ కూడా సమస్యలు తీర్చాలనే ఉద్దేశంతో వాళ్ళ ప్రజా దర్బారు పెట్టి ఒక ప్రజానాయకుడిగా పేదల పట్ల, అట్లాగే వికలాంగులు ఎంతోమంది వాళ్ళ దీర్ఘకాల సమస్యల్ని ఇక్కడికి వచ్చి ఆ ఏ అయితే డిపార్ట్మెంట్లు ఉంటాయో ఆ డిపార్ట్మెంట్లకి పంపించి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తూ ఉన్నారు. మరొకసారి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇటువంటి ప్రజానాయకులు అందరూ కూడా ఎవరైతే ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ ఉన్నారో పేదల పట్ల ఈ విధంగానే ఉండి ప్రజాప్రభుత్వంగా ఉండాలని చెప్పి కోరుకుంటాను. అట్లాగే మా కార్మికుల బాధ సాధకాలను కూడా తొందరలోనే తీర్చాలని చెప్పి కోరుకుంటాను. అందరికీ నమస్కారం.
అంటే మీ టూ వీలర్ అసోసియేషన్కి సంబంధించి గతంలో ఉన్న ప్రభుత్వ నాయకుల దగ్గరికి వెళ్ళారా? వాళ్ళు ఎలాంటి మీకు రిప్రజెంటేషన్ కానీ ఏం చెప్పారు అసలు?
ఇంకోటి కూడా ఏంటంటే సార్, వాస్తవంగా చెప్పాలంటే ఒక చాలా బాధాకరమైన విషయం. ఎందుకనంటే టూ వీలర్ కావచ్చు, లేకపోతే ఒక కార్ సెక్షన్, ఏదైనా ఒక మెకానిక్ అనే వ్యక్తి ఇవాళ మన జీవనోపాధిలో చూసుకోండి మీరు, ప్రతి వ్యక్తి బండి మీద కానీ, కారు మీద కానీ, ఆటో మీద కానీ అన్నీ కూడా జీవనోపాధులు ఇది ఒక భాగం. కానీ వాటిని రిపేర్ చేసి ఇంత సంపదని ఇచ్చేసి వీళ్ళందరినీ ఒక జీవితకాల ప్రయాణంలో నడిపించే వ్యక్తుల్ని మమ్మల్ని ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వాలు కానీ ఏవి గుర్తించకపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే అసంఘటిత కార్మికుల కింద భవన కార్మిక నిర్మాణాలు అందరినీ చేర్చారు, అట్లాగే ఆటో కార్మికులను ఇచ్చేశారు, అట్లాగే ఇంకా మన చేతి కార్మికులు ఇప్పుడు వృత్తులు చేసే వాళ్ళందరినీ గుర్తించారు. కానీ మమ్మల్ని టూ వీలర్ మెకానిక్ గుర్తించకపోవడం చాలా బాధాకరం. ఇప్పుడన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిద్దని, అట్లాగే మా బాధ సాధకాల మీద ఒక అవగాహన ఉంది కాబట్టి నారా లోకేష్ గారికి త్వరలోనే గుర్తించి మా అందరూ బాధ సాధకాలని మమ్మల్ని కూడా అన్ని విధాలుగా ఆదుకుంటారని చెప్పి ఆశిస్తా ఉన్నాం రాష్ట్ర అసోసియేషన్ తరఫున.
అంటే మీ సమస్య చెప్పిన తర్వాత లోకేష్ గారి రియాక్షన్ ఏంటండి? అసలు ఆ రియాక్షన్తో మీరు సంతృప్తి పడ్డారా?
చాలా సంతృప్తి పడ్డాను సార్. ఎందుకనంటే యువగళం పాదయాత్రలో చేసినప్పుడు ప్రతి నియోజకవర్గంలో ప్రతి చోట కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చి మా బాధ సాధకాలని ఎంటైర్ యువగళంలో చెప్పడం జరిగింది. ఆయనకు ఒక మైండ్లో టూ వీలర్ అసోసియేషన్ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా ఇంత పెద్దగా ఇంత గొప్పగా ఉంది, ఇంతమంది కార్మికులు ఉన్నారని చెప్పి ఆయన మైండ్లో ఒక మెమరీ లాగా ఇదైపోయింది. అట్లాగే ఆయన కూడా మాకు చెప్పడం జరిగింది, మీరు ఇంకా మాకు తక్కువ మంది అని చెబుతున్నారు, ఇంకా ఎంతమంది కార్మికులు ఉంటారు, అట్లాగే ఏసీ మెకానిక్ కార్మికులు అని కొన్ని కొన్ని కార్మికులు ఆయనే ఓన్ చేసుకుని వీళ్ళందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఒక సంకల్పంతో ఉండటం అది మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను నేను.